చాలా సంవత్సరాల క్రితం దేవతల యుగంలో ఒక అసురుడు జన్మించాడు. అతడే నరకాసురుడు. భూమిదేవి ఈ ప్రపంచానికి తల్లి. ఆమె ఒకప్పుడు శ్రీ మహావిష్ణువుని వరాహ అవతారం ద్వారా రక్షించబడింది. ఆ క్షణంలోనే పుట్టినవాడు భూమిదేవి మరియు వరాహుడి కుమారుడు, దివ్యబలంతో జన్మించిన మహా అసురుడు నరకాసురుడు. అతడు బాల్యంలో ధర్మపరుడు, న్యాయబద్ధుడు, దయగలవాడు. కాని సమయం గడిచే కొద్దీ ఆ బలం అతనిలో అహంకారంగా మారింది. నా బలం ముందు ఎవరు నిలబడగలరు? ఈ మూడు లోకాలు నా సొత్తే అని అతడు గర్వంతో ప్రకటించాడు. తన శక్తితో దేవలోకాన్ని జయించాడు, దేవతలను బంధించాడు. అంతేకాదు, దేవతల తల్లి ఆదితిదేవి చెవిపోగులు కూడా అపహరించాడు. దాంతో దేవతలు దిగ్భ్రాంతికి గురయ్యారు. వారు శరణు కోరారు శ్రీకృష్ణుణ్ణి. కృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి గరుడు పైన ఎక్కి నరకాసురుడిపై యుద్ధానికి బయలుదేరాడు. ఆకాశం గర్జించింది, భూమి కంపించింది. దేవతలు శ్వాస ఆపి చూస్తూ ఉండగా ధర్మం మరియు అధర్మం మధ్య ఒక మహా సమరం మొదలైంది. నరకాసురుడు మహా అహంకారంతో అస్త్రాలను విసురుతూ పోరాడాడు. కృష్ణుడు ఆ యుద్ధంలో బాణం తగిలి మూర్ఛపడ్డాడు. సత్యభామ ఆ దృశ్యం చూసి ఒక్క క్షణం వెనక్కి అడుగేసింది. కానీ ఆ క్షణంలోనే ఆమెలో దాగి ఉన్న భూమిదేవి శక్తి మేల్కొనింది. ఆమె అర్థం చేసుకుంది తానే భూమిదేవి అవతారమని మరియు నరకాసురుడు తన స్వయాన కుమారుడు అని. అయినా అది ధర్మయుద్ధం. తల్లి హృదయానికి బాధ ఉన్న ధర్మం కోసం ఆమె చెయ్యాల్సింది చేసింది. సత్యభామ అమ్మ తన బాణం విసిరింది. అది నేరుగా నరకాసురుడి హృదయాన్ని ఛేదించింది. రక్తం నేలను తడిపింది. ఆకాశం నిశ్శబ్దమైంది. నరకాసురుడు నేలపై పడిపోయి తన తల్లి వైపు చూస్తూ మెల్లగా అన్నాడు, అమ్మా, నా మరణాన్ని ప్రజలు దుఃఖంగా కాకుండా ఆనందంగా జరుపుకోవాలని ఆశీర్వదించు. తల్లి కన్నీళ్లతో తడిసి అతని తలపై చెయ్యి పెట్టి మృదువుగా అనింది, నీ మరణదినం వెలుగుల పండుగగా గుర్తించబడుతుంది నా కుమారుడా. ఆ రోజు కార్తీక మాసం చతుర్దశి తిథి. అదే రోజు నుంచి నరక చతుర్దశిగా పిలువబడింది. ఆ రాత్రి ప్రజలు దీపాలు వెలిగించారు, చీకటిని తుడిచిపెట్టి వెలుగుని ఆహ్వానిస్తూ. అలా పుట్టింది మన దీపావళి పండుగ. నరకాసురుడి అహంకారం అంతమైంది. కానీ అతని చివరి కోరిక మనకు వెలుగుల పండుగిచ్చింది. దీపావళి, చీకటిపై వెలుగు గెలిచిన రోజు.